ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని// శుకమహర్షి మిథిలాయాత్రగురించితెలుసుకుందాము. నిన్నటి వీడియోలో శుకవ్యాస సంవాదం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు శుకమహర్షి మిథిలాయాత్ర. శౌనకాది మహామునులారా, ప్రయాణానికి నిశ్చయించుకుని శుకుడు తండ్రి పాదాలకు సాగిలపడ్డాడు. లేచి దొయిలించి నిలబడ్డాడు. మహానుభావ, అనుమతించు, నీ మాట నాకు శిరోధార్యము. జనకుడు పాలించే విదేహ దేశాలకు వెడుతున్నాను. దండం లేకుండా రాజ్యం ఎలా ఏలుతున్నాడో, దండనలు లేకుండా లోకులు ధర్మ మార్గంలో ఎలా నడుస్తున్నారో నా తల్లి గుడ్రాలు అన్నంత విచిత్రంగా ఉంది ఈ వ్యవహారము. వెళ్ళి చూసి రావాల్సిందే. బయలుదేరుతున్నాను, అనుమతించు అని అభ్యర్థించాడు. ఆ నిస్పృహుణ్ణి, ఆ జ్ఞానిని వ్యాసుడు గట్టిగా కౌగిలించుకున్నాడు. పుత్రకా, బయలుదేరు, నీకు శుభమగుగాక, దీర్ఘాయుష్యమస్తు. కానీ నాకొక మాట ఇచ్చి మరీ బయలుదేరు. నువ్వు తిరిగి ఇక్కడికే, నా ఆశ్రమానికే రావాలి, మరెక్కడికి వెళ్ళకూడదు. నిన్ను చూస్తూ నేను సుఖంగా బతకాలి. నువ్వే నా పంచప్రాణాలు. కనబడకపోతే నేను బ్రతకలేను సుమా. జనకుణ్ణి దర్శించి సందేహాలన్నీ తీర్చుకొని సుఖంగా తిరిగి వచ్చి అధ్యయన తత్పరుడవై నా కళ్ళ ముందు హాయిగా కాలక్షేపం చెయ్యి. శుకుడు మరోసారి పాదాభివందనం చేసి ప్రదక్షిణం చేసి విల్లు విడిచిన బాణములా మిథిల వైపు దూసుకుపోయాడు. దేశాలను చూస్తూ, రకరకాల ధర్మాలను, మనుషులను గమనిస్తూ, చెట్టు చేమ తిలకిస్తూ, తాపస యాజక యోగి వానప్రస్థులను దర్శిస్తూ, అడవులు దాటి నదులు దాటి పుణ్యక్షేత్రాలను సేవించి, శైవ పాశుపత సౌర శాక్త వైష్ణవ సాంప్రదాయాలను గుర్తించి, రెండేళ్లకు మేరువును దాటి, ఏడాదికి హిమాచలం దాటి మిథిలకు చేరుకున్నాడు. అక్కడి ప్రజల జీవన విధానానికి ఆశ్చర్యపోయాడు. అందరూ ధనవంతులే, సదాచార సంపన్నులే, సుఖమయంగా ధార్మికంగా జీవనం సాగిస్తున్నారు. అలా సంచరిస్తుంటే ఒక నగరద్వారం దగ్గర ద్వారపాలకుడు అటకాయించాడు. ఎవరు నువ్వు, నీకు పనేమిటి ప్రశ్నించాడు. శుకుడు నివ్వెరపోయి నిలబడ్డాడు. స్థాణువులా నిలబడ్డాడు. విరగబడి నవ్వుతున్నాడే తప్ప పలుకు ఉలుకు లేదు. ద్వారపాలకుడికి ఏమీ అర్థం కాలేదు. విప్రుడా, చెప్పు, మాట్లాడవేం, మూగవాడివా? ఏ పని మీద ఇటు వచ్చావు? ఉలుకు పలుకు లేకపోతే పని జరగదు. రాజాజ్ఞ లేకుండా ఈ నగరంలోకి పరులెవ్వరూ ప్రవేశించకూడదు. కులశీలాలు ఎటువంటివో తెలియని వ్యక్తికి అసలు ప్రవేశం లేదు. నీ తేజస్సు చూస్తుంటే వేదవేత్తవుగా బ్రాహ్మణుడిగా కనబడుతున్నావు. నీ ఊరు పేరు బోగట్ట అంతా చెప్పి ఏ పని మీద వచ్చావో తెలిపి అప్పుడు నీ ఇష్టం, హాయిగా సంచరించు. దౌవారిక, నేను వచ్చిన పని నీ మాటలతోనే అయిపోయింది. మిథిలానగరం చూడటానికి ప్రవేశం దుర్లభమని తేలిపోయింది. మూర్ఖుణ్ణి, ఎంత మోహపడి వచ్చాను. 2 పర్వతాలు దాటి వచ్చాను. 3 ఏళ్లు నడిచి నడిచి వచ్చాను. నా కన్న తండ్రే నన్ను మోసగించాడు. ఎవరిని అనుకొని ఏమి లాభం? లేదా ఇదొక కర్మఫలం అనుభవించాను. సాధారణంగా ధనాశ ఉన్నవాళ్ళు ఇలా రాజదర్శనాల కోసం తిరుగుతారు. కానీ నాకు అలాంటి ఆశ ఏదీ లేదు. కేవలం భ్రమపడి వచ్చాను. ఆశలు లేనివాడికి అంతా సుఖమే. అయినా మోహసాగరంలో మునిగాను. ఎక్కడి మేరువు, ఎక్కడి మిథిల?
కాలినడకను వచ్చానా? ఇంతకీ ఫలితమేమిటి? విధి వంచితుణ్ణి ప్రారబ్ధం అనుభవించక తప్పుతుందా? మన ప్రయత్నాలన్నీ దాన్ని బట్టే సాగుతాయి. మిథిలా మిథిలా అంటూ ఎగురుకుంటూ వచ్చాను. ఇక్కడ ఒక తీర్థమా, ఒక వేదమా? విదేహుడు రాజు, పట్టణంలోకి ప్రవేశము లేదు. శుకుడు ఇలా తనలోనే తాను కొంచెం సేపు మాట్లాడేసుకుని విరమించాడు. ఆ మాటలన్నీ విన్న ద్వారపాలకుడికి విషయం అర్థమైంది. ఈయన ఎవరో బ్రాహ్మణోత్తముడని, జ్ఞాని అని తెలుసుకున్నాడు. చేతులు జోడించాడు. సంభాషణకు దిగాడు. ద్విజోత్తమా, క్షమించు, నిన్ను నివారించాను. అపరాధం మన్నించు. నీ ఇష్టం, వెళ్ళు, లోపలికి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళు. నీ వంటి విముక్తులకు ఓర్పే కదా బలం. ద్వారపాలక, నువ్వు పరతంత్రుడివి. ఇందులో నీ తప్పు ఏముంది? ప్రభువు ఏది ఆజ్ఞాపిస్తే అది చెయ్యడమే కదా సేవకుల కర్తవ్యము. నిజానికి ఇందులో నీ ప్రభువు తప్పు లేదు. వచ్చినవాడు చోరుడో శత్రువో తెలుసుకోవాలి కదా. తప్పంతా నాదే. నేను ఇక్కడికి రావడమే తప్పు. పరుల ఇళ్లకు వెళ్ళడం ఎవరికైనా ఎప్పుడైనా చిన్నతనమే. బ్రాహ్మణ సత్తమా, నువ్వు మహాజ్ఞానిలాగా కనబడుతున్నావు. నేను ప్రతీహారిని, అజ్ఞానిని. ఈ లోకంలో ఏది సుఖము, ఏది దుఃఖము, ఏది శుభము, ఏది అశుభము, ఎవడు శత్రువు, ఎవడు మిత్రుడు, ఈ సందేహాలు నన్ను పట్టి పీడిస్తున్నాయి. దయచేసి జ్ఞానోపదేశం చేసి వెళ్ళు. దౌవారిక, లోకంలో రెండు రకాల మనుషులు ఉంటారు. రాగులు, విరాగులు. వారి మనః ప్రవృత్తులు కూడా అలానే ఉంటాయి. విరాగులలో మళ్ళీ మూడు రకాల వారుంటారు. పూర్తిగా తెలిసి విరక్తులైన వారు, ఏమీ తెలియక అజ్ఞానంతో విరాగులైన వారు, అటు ఇటు ఊగిసలాటతో విరాగులయ్యేవారును. రక్తులు రెండు రకాలే, మూర్ఖులు, చతురులును. ఈ చతురుల చాతుర్యము శాస్త్రజన్యము, బుద్ధిజన్యము అని రెండు విధాలుగా ఉంటుంది. మతి యుక్తము, అయుక్తము అని రెండు రకాలు. విప్రవర్య, నువ్వేదో చెబుతున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు. కొంచెం విపులీకరించి అర్థమయ్యేటట్టు చెప్పు. ప్రతిహారి, సంసారం పట్ల ఎవడికి అనురక్తి ఉంటుందో అతడిని రాగి అంటారు. అతడికి సుఖాలు దుఃఖాలు కూడా పలు విధాలు. ధనం సంపాదించగలిగితే భార్యాపుత్రులు, జయాలు, సమ్మానాలు ఇవన్నీ సుఖాలే. ఆ ధనమే సంపాదించలేకపోతే ఇవన్నీ దుఃఖాలే. ప్రతి క్షణము అశాంతి. అంచేత అతడికి సుఖ సంపాదకమైన ధనార్జనమే కర్తవ్యము. అతడి సుఖాలకు ఎవడు అడ్డు వస్తే వాడల్లా అతడికి శత్రువే, ఎవడు సహకరిస్తే వాడల్లా మిత్రుడే. చతురుడైన రాగి ఎప్పుడూ దేనికి మోహపడడు. మూర్ఖుడైన రాగి అన్నింటికీ మోహపడతాడు. అది తేడా. ఇక విరక్తులున్నారే, వారికి ఏకాంతమే సుఖం. వేదాంత చింతన, ఆత్మానుచింతనలు వారికి కర్తవ్యాలు. సంసార ప్రసక్తి వారికి దుఃఖహేతువు. కామక్రోధ ప్రమాదాదులు అనేకము శత్రువులు. సంతోషం ఒక్కటే వారికి మిత్రుడు. ఈ సంభాషణతో ప్రతిహారి సంబరపడ్డాడు. శుకుణ్ణి జ్ఞానిగా గుర్తించాడు. లోపలి కక్షలోకి ప్రవేశపెట్టాడు. అది అతి విశాలంగా, అతి మనోహరంగా ఉంది. నగర సౌందర్యం కనువిందు చేస్తుంది. రకరకాల విపణీ వీధులు, క్రయ విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. కోలాహలంగా ఉంది. ఎటు చూసినా జనసమ్మర్దం. కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు, రాగద్వేషాలు, కామక్రోధ లోభ మోహాలు వాద వివాదాలంతా డబ్బు డబ్బు. శుకుడు అన్నీ చూస్తూ నడిచి వెడుతున్నాడు. మహా తేజస్వి ఇతడు మరొక భాస్కరుడా అనుకుంటున్నారు చూసిన వాళ్ళు. అలా వెళ్ళి వెళ్ళి రాజమందిరం చేరుకున్నాడు. అక్కడ మరో ద్వారపాలకుడు ఉన్నాడు. కర్రలా అడ్డుపడ్డాడు. శుకుడు టక్కున నిలిచిపోయాడు. మౌనంగా తన ధ్యానములో తానుండి అలా నిలబడ్డాడు. ఎండ నీడ రెండూ ఒకటే తనకి. స్థానములా నిలుచున్నాడు. అంతలో ఒక మంత్రిగారు వచ్చి శుకుడికి నమస్కరించాడు. సాదరంగా లోపలికి తీసుకువెళ్ళాడు. అది రెండవ కక్ష. పూల తోటలతో ప్రశాంతంగా ఉంది. నిలువునా పుష్పించిన ఒక దివ్యవృక్షము శుకుడి మనస్సును ఆనందింపజేసింది. అమాత్యుల వారు అతిథి సత్క్రియలు జరిపారు. ఒక దివ్య భవనములో విడిది చేయించారు. కామశాస్త్ర విశారదలైన వారవనితలను ఆడిపాడి అలరింపజేయగల అందగత్తెలను అతడి సేవ కోసం నియమించి మంత్రిగారు సెలవు తీసుకున్నారు. వారవనితలు భక్తి శ్రద్ధలతో శుకుడికి సమర్చనలు జరిపారు. దేశకాలోచితమైన తినుబండారాలను అందించారు. అంతఃపుర ఉద్యానవనానికి తీసుకెళ్లారు. యువకుడు, అందగాడు, మృదుభాషి, తేజస్వి శుకుణ్ణి చూసి వారంతా కామమోహితులయ్యారు. కానీ జితేంద్రుడైన మునీశ్వరుడు గదా అని కేవల భక్తితో పరిచర్యలు మాత్రం చేశారు. అరణీగర్భ సంభూతుడైన శుకుడి మనస్సు నిశ్చలంగానే ఉంది, నిర్మలంగానూ ఉంది. వారి పట్ల మాతృభావన చేశాడు. వారిలో కొందరు నిలువరించుకోలేక కామవికారాలను ప్రదర్శించినా అతడిలో ఏ కదలిక కలగలేదు. హర్షించనూ లేదు, దర్శించనూ లేదు. ఆ భవనములో అతడి కోసం రమ్యమైన శయ్యను ఏర్పాటు చేశారు. అది సర్వాలంకార శోభితము. విలువైన దుప్పటి పరిచారు. రకరకాల సౌఖ్యాలకు అనువైన అమరికలను దానికి ఉన్నాయి. శుకుడు శుచి అయి జాగరూకుడై దర్భలు చేతితో పట్టుకొని సాయం సంధ్యను ఉపాసించాడు. ఒక జాము సేపు ధ్యానం చేసుకుని అటుపైన 2 జాములు హాయిగా నిద్రపోయాడు. నాలుగవ జాములో లేచి కాసేపు ధ్యానం చేసి స్నానాదిక ముగించి ప్రాతస్థంధ్యను అర్చించి సమాహిత చిత్తంతో మళ్ళీ ధ్యానంలోకి జారిపోయాడు. అప్పుడు మంత్రి పురోహిత సంహితుడై జనక మహారాజు గురుపుత్రుని దర్శించడం కోసం ఆ భవనానికి వచ్చాడు. అతిథి పూజలు జరిపి ఒక పాడి ఆవును కానుకగా సమర్పించాడు. ఉభయకుశల ప్రసంగము జరుగుతుంది. రేపటి వీడియోలో శుకునికి జనకునికి గల సంవాదం గురించి తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.